అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి. తుఫాన్లో అవి ఇవి తట్టుకోవడం అయిందా? ఇప్పుడు కొద్దిగా వర్షం కొంచెం తగ్గుముఖం పట్టినట్టు అనిపిస్తుంది. పిల్లలు జాగ్రత్త అండి, ఎక్కడ నీళ్ళున్నా వెళ్ళనివ్వద్దు, ఊబులాగా అయిపోతుంది. వెళ్ళగానే అందులో దూరిపోతే మళ్ళీ మనం అమ్మ మనం పిలవడానికి కూడా అందట్లేదు అసలు ఎవరు, అంత బాధగా ఉంది. కొద్దిగా జాగ్రత్తగా ఇంకా కూడా మీరు ఉండాలి. అది అందుకనేగా పిల్లలు అటు ఇటు వెళ్ళినకంటేనే కదా స్కూళ్ళు కూడా సెలవులు ఇచ్చారు, జాగ్రత్తగా ఇంట్లో ఉండమని. అది మీరు చెప్పుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే, చాలా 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 అడుగుతున్నారనమాట, పెద్దమ్మ నువ్వు చెప్తే మాకు నమ్మకం, మంగు మచ్చలు అన్నీ పోవట్లేదు, మరీ ఎక్కువ అవుతున్నాయి రోజు రోజుకి, మెడ మీద కూడా మంగు మచ్చలు ఉంటున్నాయంట అని చెప్తున్నారు. దాని గురించి ఏం చేస్తానంటే, ఇప్పుడు వెళ్ళి నిన్న తెచ్చా అనమాట, నిన్న చేద్దాం అనుకోని, కానీ వర్షానికి తడిసిపోయి చూడండి, ఇవి ఈ దాల్చిన చెక్క అనమాట. అంటే మన బిర్యానీలోనే కాదు, మసాలాలోనే కానీ, మటన్కి చికెన్కి అన్నిట్లు వాడతాం కదా, అదే చెక్క అనమాట. ఇది కొద్ది పెద్దవి తెచ్చాను, కొన్ని చిన్నవి తెచ్చాను, ఇవి మీకు చూపిస్తున్నాను. వీటితో చేస్తాను, ఏం చేస్తానో ఒకసారి చూడండి ఎలా తగ్గుతాయో మంగు మాత్రం. ఇది మాత్రం జాజికాయ అండి. నేను పద్దాక చెప్తా ఉంటా కదా మీకు, జాజికాయ, ఇదే జాజికాయ అనమాట. ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా మంగు మచ్చలకే వాడుతున్నాను. మీరు చూసుకొని మీరు చేసుకుంటే మీకు బాగా తగ్గిపోతాయి, అసలు ఉండవు. అది నేను చెప్పేది.
మంగు మచ్చలు అంటే మన మామూలుగా మన భాషలో మనం మాట్లాడుకునేది Pigmentation అని మాట్లాడుకుంటామండి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళం. కానీ అప్పట్లో మంగు మచ్చలు అనేవాళ్ళు కదా, అవి చాలా బాగా ఇబ్బంది పడతాయి.
మంగు మచ్చలు
మొహం అంతా మేకప్ వేసుకున్నా కానీ ఆ మంగు మచ్చల దగ్గర ఎంత మేకప్ వేసినా అది కవర్ అవ్వదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికోసం అని
కొలుపు అందవు.
చెప్పి మన పెద్దమ్మ ఇప్పుడు జాజికాయ దాల్చిన చెక్కతో ఈ రెమెడీ తయారు చేసి చూపిస్తుంది. రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా ఉంటుంది. మీరు నమ్మకంతో ట్రై చేయండి. Pigmentation ఉన్నవాళ్ళు తప్పకుండా మీ ముఖం చాలా గ్లోగా వస్తుంది. అలాగే స్కిన్ కూడా, మనకి స్కిన్ కూడా చాలా గ్లో వస్తుంది. ఇది ప్యాక్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దాల్చిన చెక్క కూడా తీసుకొచ్చింది చూడండి.
ఇవి ముక్కలు చేసి చెక్క తెచ్చానమ్మా, ఒకసారి చూడండి. ఇవి ఇవి కలిసి మనం ఏం చేయాలంటే, ఒక చిన్న జాలర తీసుకోండి మిర్చిలో, ఇది చిన్నది కదా, ఇలా దాంట్లో వేసేసుకోవాలి జాగ్రత్తగా.
రెండు కలిపి ఒకే దాంట్లో వేసేసుకోవాలి.
రెండు కలిపి ఒకే దాంట్లో వేసుకొని మిర్చి పట్టుకొని మెత్తగా పౌడర్ చేసుకొని తెచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇది ఎలా వాడాలో కూడా చెప్తాను, ఏం చెయ్యాలో కూడా చెప్తాను. మక్క మక్క వాసన వేస్తాను. జాజికాయను దాల్చిన చెక్క అదిరిపోతుంది అసలు చెయ్యిలు.
ఇగో మిక్సీ పట్టి తీసుకొచ్చింది, ఒక్కసారి చూడండి.
చాలా మెత్తగా అయిపోయింది. ఇదిగోండి, చాలా మెత్తగా అయింది. అక్కడక్కడ ఇదిగోండి ఒకటి గింజ ఉండిపోయింది. ఇంకొకసారి మిక్సీ పట్టుకొని తీసుకొస్తా.
చూడండి, ఇప్పుడే మిర్చి పట్టుకొని వస్తే మనకి ఈ పౌడరు చాలా చాలా బాగా పనిచేసుద్ది. ఇది వాడుకొని చిన్న ఎక్కువ అవుద్ది అనుకోకూడదు, ఒక సీసాలో పోసుకోండి, గాజు సీసాలో పోసుకుంటే మళ్ళీ మనం రేపు ఒక్కరోజు చేస్తే తగ్గవు కదా మనకి, కనీసం ఒక 3 రోజులైనా చేసుకోవాలి కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పౌడర్ దాచి ఉంచుకోవాలి. అట్టు పెట్టుకుంటే మనం చేసుకోవడం బాగుంటుంది.
20 సంవత్సరాల నుంచి ఉన్నదైనా కానీ 10 సంవత్సరాల నుంచి ఉన్నదైనా కానీ మీరు ట్రై చేయండి.
ఇప్పుడు
రిజల్ట్ మీరు ఫస్ట్ డే తర్వాత సెకండ్ డే చూస్తారు.
చాలా చాలా అంటే ఉన్నది ఇది మిగిలింది కదా గాజు సీసాలో, ఎందుకంటే అంతవరకు ఆడాలంటే మిర్చి ఆడాలి కదా, ఆడలేము కదా.
ఇది గాజు సీసాలో పెట్టేసుకోండి.
అందుకని ఇప్పుడు ఇది చేస్తున్నాను, ఇది దాస్తున్నాను.
ఇది 3 రోజులు మనం వాడుకోవాలి కాబట్టి అది సరిపోద్దండి మనకి, మనం తయారు చేసుకుంది. ఇప్పుడు ఇది ఇందులో మనము ఇంకా 2 ఐటమ్స్ వేయాలి, వేస్తూ ఉండండి.
గమ్మ పసుపు మాత్రం చెప్తా కదా ఎప్పుడు నేను, ఎందుకంటే మన మొఖానికి రాసుకునేటప్పుడు మంచి ఒరిజినల్ పసుపు ఉండాలి. పెద్ద కొమ్ములు ఉంటాయి, కొమ్ములనే తెచ్చి అర తీసుకుని పెట్టుకోవచ్చు ఒకవేళ పౌడర్ లేదనుకుంటే. పచ్చి పసుపు కూడా అమ్ముతారమ్మా, అలాంటివి తెచ్చుకుంటే మంచిదనమాట. నేను అలా తెచ్చుకున్న వాడినివే ఇవన్నీ ఒకసారి
పచ్చి పసుపు, ఇది పచ్చి పసుపు అండి. ఆయుర్వేద షాపులో మీకు దొరుకుతుంది, మంచిది ఇస్తారు, అడగండి, చాలా బాగుంటుంది.
మొఖానికని అడగండి.
ఇప్పుడు ఇందులో ఇంకా ఇగోండి అలోవెరా జెల్ వేస్తున్నాను. అలోవెరా జెల్ చాలా బాగా పనిచేస్తుందండి, మనకి గ్లో బాగా తీసుకొస్తుంది.
ఇప్పుడు ఇదంతా కాబట్టి మెత్తగా మనం ఇది చేసుకుందాం. ఎందుకు ఇంకొకటి వేస్తా, ఇంకొకటి ఉంది వేస్తున్నాను చూడండి.
అది ఫస్ట్ కలపండి, కలిపితే మనకి ముద్దలాగా తయారవుద్ది. దీనికి Pigmentation చాలామంది చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టి ఉన్నారండి, నాకు తెలిసిన వాళ్ళే.
మీరు మనము ఇది బ్యూటీ పార్లర్కి వెళ్తాము, మా ముఖాలు బాగుంటాయి, మా తల్ల బాగుంటాయి, మాకు ఇది ఐస్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి అని కష్టపడి వెళ్తున్నారు కదా. అది అయిపోయిన తర్వాత మీ ముఖం ఎలా ఉంటుందో మీరు చూసుకోండి ఒకసారి. అంత బాధ ఎందుకు, ఇంట్లో ఇవన్నీ ఉంటుండగా రోజు రాసుకోవచ్చు, మీ ముఖం పాడైపోదు, అందమే వస్తుంది కానీ ముఖం పాడైపోదు. బ్యూటీ పార్లర్లో మీరు వెళ్తేనే కానీ అక్కడ వాళ్ళు చెయ్యాలి. అది వెళ్తే చేసిన కంటే మన ఇంట్లో మనం చేసుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి మీరు.
ఇది బాదం నూనె అండి, నేను వేసింది బాదం నూనె. మనకి మెడికల్ షాప్లో, పెద్ద కిరాణా షాపుల్లో, అలాగే మనకి ఇక్కడ సూపర్ మార్కెట్లో కూడా అందుబాటులో ఉంటుంది బాదం నూనె. బాదం ఆయిల్ చాలా బాగుంటుంది మన ఫేస్కి. అది ఒక టీ స్పూన్ వేసుకోండి.
వేసి ఒక్కసారి కలపండి. ఇగోండి, ఇప్పుడు విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి తీసుకున్నాను నేను. విటమిన్ ఈ క్యాప్సిల్ మనకు చాలా చాలా మంచిది. ఇది ఒక్కటి చాలు, ఎక్కువ అవసరం లేదు.
ప్రతి మందుల షాపుల్లో కూడా దొరుకుతాయమ్మా ఇది.
మెడికల్ షాప్లో ఇప్పుడు చాలా ఈజీగా దొరుకుతున్నాయండి ఇది. ఇది ఏం లేదు, జస్ట్ కొద్దిగా కట్ చేసుకొని కొంచెం వస్తుంది మనకి లిక్విడ్ లాగా. ఇదిగోండి ఇలా కనిపిస్తుందా?
2-3 బొట్లు వస్తాయి అంతే.
అంతే, 2-3 బొట్లు లాగా చిక్కగా వస్తుంది. చాలా బాగుంటుంది, ఫేస్ చాలా గ్లో వస్తుంది, Pigmentation కూడా తగ్గిపోద్ది.
చూశారు కదా, ఇక లాస్ట్ మరేం లేదు. ఇప్పుడు మనం దీన్ని శుభ్రంగా మనం వేసినవన్నీ శుభ్రం కలిసినట్టుగా మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని మీరేం చేయాలంటే, ఇదిగోండి అమ్మా తయారైంది చూసారు, శుభ్రం కలిపేశాను. మీరు ఏం చేయాలంటే ఎలా రాసుకోవాలంటే ఇప్పుడు నేను చెప్తా. ఇది రాసుకోవడానికి తయారు చేసుకుని ఉంచుకున్నారు కదా, మీరు ఏం చేయాలంటే బాగా ముఖం మీద ఆ మచ్చలు, కొద్ది మచ్చలు ఉంటాయి, మచ్చలు ఎక్కడ పోవు, ముఖం మాత్రం నీట్గా సబ్బుతో కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మంచి గుడ్డతో మీ ముఖం ఒత్తుకోండి, చక్కగా నీట్గా ఒత్తుకున్న తర్వాత ఇది మొదలు పెట్టండి రాయడానికి. ఇలా పైనుంచి కింద నుంచి పై వరకు అలా రాసేసుకోండి. ఎక్కడ మచ్చలు ఉంటే అక్కడ అని అనుకోవద్దు, ముఖమే మచ్చలు ఉంటే ఎక్కడ రాసుకున్నా పర్వాలేదు, ఏమీ కాదు. శుభ్రంగా రాసుకోండి. ఇది ఎప్పుడు నైట్ పడుకుండే ముందు రాసుకోండి. పడుకుండే ముందు రాసుకొని ఆరిన తర్వాత పడుకోండి. రేపు పొద్దున్న లేచి చక్కగా ముఖం కడిగేసుకోండి. అది కడిగేటప్పుడు మసాజ్ చేసుకుంటా కడిగేసుకోండి. మీకు ఇదే విధంగా 3 రోజులు, వారానికి 3 రోజులు రాసుకున్నారనుకో, మీకు మంగు మచ్చలు కావు, అసలు ఏమీ కనబడవు, సోదులో కూడా కనబడవు, ఎటు ఒట్టు పట్టా పంచులు అయిపోతాయి. ఇది పెద్దమ్మ మాట, అర్థమైందా?